ఓరి యాదగిరి, తయారైనవరా నా మొగుడా?
ఓ ఆగ మనిషి, నేను గిట్టునే బొంతలేనెత్తున్నా.
బొంతలు ఎండేస్తున్నావు, బొంతలు పరుచుకొని పండుకోపోయినా?
ఏ ఊకే సరుపా, ఊకే జోక్ చేస్తావు. నువ్వు లేకుంటే ఎప్పుడైనా ఈ బొంతల వండుకున్నానే?
పండుకుంటావు పండుకుంటావు, ఎందుకు పండుకో? నేను లేనప్పుడు ఆ బొంతలు పండుకుంటే నిన్ను బొంద పెడతా కదా.
నీ బొంతను కాలబెట్ట, ఈ బొంత ఏ వాటికే నన్ను బొంద పెడతా. అవే బొసిడి,
బద్మాష్ ముండా కొడక, తెల్లారంగానే బోసుడు గీసుడు అంటావురా?
రా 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 రా, కుదు కుదు.
సిగ్గులేనోడా, పెళ్ళం కొట్ట నీకు వస్తే గుద్దు గుద్దు అని అంటే ఏందిరా మెదడు తక్కువడా?
మరి ఏం చేయాలి? మరి నిన్ను కొడతానా, నువ్వు వాడవు, నువ్వన్నా కుదు మరి కుదు.
నీ సంగతి చెప్తా.
అమ్మ అయ్యా అమ్మ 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 అయ్యా అమ్మ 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 అమ్మ. ఇప్పుడు నీకు నిమ్మలమైందా?
ఏందిరా నిమ్మలమయ్యేది? ఇంకోసారి బూతులు తిడతావా?
నేను ఒక్కనే బూతులు మాట్లాడుతున్నా, నీకు బూతులే రావు. నోరు తెరిస్తే బాడుకావు, దేడుకావు, ముండగోడుకా, ఇవి కావేమో బూతులు.
ఆ నాకే వచ్చు, నీకేం రావు సంసారివి.
యాదగిరి, మరి యాదగిరి ఏడదాచ్చినవురా? సప్పుడు చేయవు.
ఏయ్ మెల్లగా వెళ్ళు.
మెల్లగానే వాడిని పోయా, వన్ పిల్లని పోయామా? మెల్లగందుకు మెల్ల? మరి వారి వస్తావా రావురా? మరి నేను నా పిల్లని పోతా, మరి నువ్వు రాకపోతే.
ఓ సాయిబాబా, నేను ఇక్కడే ఉన్నారా, గడ్డం చూస్తున్నావు.
గిడపాటైనా ఎవరైనా ఇంట వెళ్తున్నా అసలు వస్తావా రావురా వారి నువ్వు?
అరే వస్తారా, నేనెందుకు రానురా? నా పెళ్ళం నేను తయారైంది దేనికోసం అనుకున్నారా? మూటలో కట్టిన అంగి ఇస్త్రీ చేయించింది దేనికి అనుకున్నారా? రానికేనా?
నీ వచ్చుడు చల్లకుండా ఏమొచ్చినట్టున్నావురా? పొద్దుగాల లొల్లి పెట్టినా ఒకటి కుక్కలు కొట్టినట్టు కొట్లాడుతూ ఉన్నారు. ఓ వదినే, వానికన్నా లేదు సిగ్గు నీకు లేదా?
ఏయ్ నీకెందుకు, వాళ్ళు కొట్టుకొని సావని.
ఏ నీకు నీకెందుకంటే పొద్దుగాల అయితే ఒకరి మొక్కలు చూసుకుంటాం, ఇంటి పక్క ఇల్లు.
ఒరే పాత బట్టల బాడుకావు, ఆ పోరని చూడు, కింద బూట్లు జీన్స్ ప్యాంటు కద్ద రంగు వేసుకుని మల్లె పూలెక్క మంచిగా తయారయ్యి వచ్చిండు.
మరి నేను
నువ్వా సింగరేణి బొగ్గు లెక్క నల్లగా ఉన్నావు. ఇదేనారా దావతు పోయే పద్ధతి?
అగో మూటలో కట్టిన అంగి తీసుకొని ఇస్త్రీ చేయించుకొని తెల్లగా ఉన్నా, నాకేమైంది?
ఆ వేసినావు తీ తెల్ల అంగి,
ఏ అవా గానికేంది, కింది నుంచి మీ దాకా ఒక్క తీరుగున్నాడు.
మరి నువ్వెట్టున్నావో?
అగో వెనక పిర్రా ముంగట బొర్రా, వెనక పిర్రా ముంగట బొర్రా, ఏడా సెట్ అయితే నాకు అంగి?
ఏం మాట్లాడుకుంటారా మీరు? నాకు అర్థం కాదు. వస్తారా మీరు? నాకు నడువే మనం పోదాం
ఓ పిల్లగా ఆగు, వస్తున్నావు.
రారు మరి.
ఈ పిల్లగానికి ఎప్పుడు తొందరే.
ఏమో మాట్లాడబడతా ఉన్నారు.
ఈ ముండా కొడుకు గడ్డమైన గీసుకొని సావలే, ముసలి లెక్క తెల్లగా ముఖం అంతా పెరిగింది.
నీ బాధ అంతా గడ్డం గురించే కదా. నాడు
ఏం బీక్ పడేస్తాడో.
నడువే నడువు కళ్ళ కాలేతో బస్సులు దొరికేలేవో గిట్ల లేట్ చేస్తా నాకు అర్థం కాదు.
నువ్వే చేసినావు కదా,
నేను లేట్ చేసినా నువ్వే అర్థం కాదు. గంట సేపు తిట్లాడుతుంది.
నువ్వు అక్కడ టైం వేస్ట్ చేయలేవా?
ఏడో టైం వేస్ట్ చేసినా నువ్వు కూర్చొని నడు. మళ్ళీ నవ్వుతుందేమరా చేసేది చేసి బస్సులు దొరికితేలేవో.
అరే యాదగిరి, అంగి మీద ఒక్క సుక్క పడ్డా అయినా నీకు సుక్కలు చూపిస్తా నడు.
నేనేం చేయాలి, నా అంగి నా ఇష్టం. అయ్యో సరే కోత,
ఓ తొమ్మిదిన్నర అవుతుంది బస్సు పోయినట్టున్నా కానీ నువ్వు వేసే పనికి
బస్సులు పోతే పోనీ, ఆటోలు ఉన్నాయి కదా.
ఆటోలు అగ్గర పడుతుంది, అడ్డగోలు ధరలు చెప్తారు. ఈ గంట ఫ్రీ, నేనైతే పది పదిహేను రూపాయలు అయితే బస్సుకు రాజపేట తీస్తాడు. ఏమున్నావో నాకు అర్థం కాదు. నువ్వు ఏందో యాద నాకు గిట్ట చేసినావు?
మరి ఏం చేయాలి? నా పిల్లేమో గడ్డం పెంచుకొని ఎట్లా పడనంటే మరి ఏం చేయాలి? మరి నిన్ను చూసాను ఇట్లా నీట్గా ఉండాలని చెప్పి వచ్చిన,
ఊరిని అమ్మ గడ్డం రోడ్డు మీద కిక్కుంటా అడవడం నాకు అర్థం కాదు. ఇంట్లో కిక్కుంటారు కానీ
అది కొడుతుంది. మరి ఏం చేయాలి, నేనేం చేయాలి?
ఏం చేయాలి ఈ ముండాకొడుకు చెప్తే ఇంత డాపిలగా.
అరే నువ్వన్నా చెప్పవా వదిన, ఏంది
పట్టుకో,
నేను రెండు రోజుల నుంచి చెప్తానే ఉన్నా, ఇంట ఆడు.
భాగవతం రోడ్డు మీద నాకు అర్థం కాదు. ఏందిరా యాదగిరి ఇది నీ కథ? ఇజ్జత్ పోయే కాలం వచ్చింది ఇంత.
నీకంటే ఇంకా స్మార్ట్గా తయారవుతుంది చూడు.
పటు దాదా గీసుకో, బస్సు వస్తుంది.
ఒరేక ఇంటి పక్కన ఇల్లు అని చెప్తున్నా, ఇజ్జత్ పోతే కూడా చెప్పుకున్నాడు. ఇదే నా కథ. రోడ్డు మీద కిక్కుంటా అరవడం ఈ రోజులా ఇంట్లో ఇంట్లో కిక్కున్న టైం లేదా నీకు?
అరే సాయి, నీ లొల్లి సలా కూడా ఈ అద్దం పట్టుకోరా, పుణ్యం ఉంటుంది. బస్సు రాగల దాదా గీక్కోలే, పట్టుకో.
చల్, నాకు ఏం మనిషి నువ్వు? నన్ను పట్టుకోమంటావు, నీ పిల్లని పట్టుకోమను. రోడ్డు మీద నువ్వు గీకేది కాకుండా నన్ను పట్టుకోమంటావు అర్థం.
చూసినా పిల్లమా, మంది అయితే అరే మనోళ్ళకి మనకైతే జకెట్ పెట్టు, దాన్ని గీక్కోవాలి.
ఓరి ముండా కొడక, దెబ్బ దెబ్బ గీక్కోరా, నిన్ను పగలగయ్యా, మంది చూస్తే ఇజ్జత్ పోతుంది. బస్సు వస్తుంది, దయా గీక్కో,
పట్టుకో.
కానీ తొందరగా దయా గీక్కో, బస్సు వస్తుంది.
ఓ నా పిల్లని తొందర ఎక్కువ. నీకు గడ్డం పెరిగితే ఏర్పడుతుంది గడ్డం బాధ.
ఇంతసేపు గీక్తాడే, తొందర తొందర గీకు.
పుడుతున్నా సాయిబాబా, ఎంత నున్నగున్నాను.
దున్నపోతు కలర్ వస్తే ఎద్దైతే అరం వద్దు అడు.
అట్లా గడ్డి పెట్టు నా మొగడికి.
ఏ నడురా నడు, అగో బస్ వస్తుంది.
గడ్డ పెట్టాలి మరి.
అరే ఆవేశం చెప్తా అంకుశం, నువ్వు ఇటు పోరా, నేను ఇటు పోతా. సరేరా. ఏముంది ఎత్తుకరా. సరే ఎత్తుకో సార్. పో, పో. ఛీ, ఏం దొరకదా?
నీ అంకుశం ఏ ఇచ్చుల మూడు క్వింటాల దాకా ఉంటాయిరా.
మరి చెప్పురా ఆవేశం. అరే ఉంటుందిరా.
లేపు లేపురా. ఒరే అంకుశంగా నన్ను కాదు దీన్ని లేపురా.
సరే పట్టు.
పట్టున్నాయా?
అరే ఏంది ఏందిరా
సాధవుతుందా?
అరే ఇక మనకు లేవయ్యరా, ఇక ఇవి పట్టుకపోదాంపా.
సరే నేను ఒకటి వచ్చిందంటే
అరే ఆవేశం రారా, మళ్ళీ నొత్తారు రా. అరే ఆవేశం,
చెప్పు అంకుశం.
అరే యాది ఆడు లేడురా, ఊరికి పోయిండు దావతని.
అవునా?
ఆడ కచ్చిరి కాడ అనుకోంగిన్నా పోమా ఇంకా.
ఓకే పోదాం పడా.
అరే ఆవేశం తాను ముందురా
ఎత్తు పడుకోతారా?
దారా ఇక్కడ.
ఉలే లోపల ఏమి లేదు సారా.
అది ఏమంత ఖాళీరా
ఒరే రా.
తీసుకుని పోరా. ఆగురా ఊరి ఆవేశంగా నడువురే ఆవేశం.
తీసుకునే ఎదవా.
అనుకోవాలరా రారా ఆవేశం. అరే మీరు దాద్దాం పట్టు.
అరే మళ్ళీ ఇదో ప్లేట్ వేసే.
ఏంద్రా
తెచ్చాను ముట్టాలు
వాన కొట్టదురా మరి.
జగ్గి కడుక్కునేది కడుక్కునేది ఇది బా
బాసనలు తోముతానికి
అంకుశం దాని పోదాం.
చెప్పు ఆవేశం.
ఇంట్లో ఉన్న ఇనుప సామాన్లు మొత్తం ఏమున్నా అన్నీ ఎత్తుకొని ఈ తట్టలు
ట్రాక్టర్లు వేసుకొచ్చి అమ్ముకోద్దాం.
అవునా, ఈరోజు మనకు పదివేలు లాభం రావాలా?
పదివేలు వస్తాయి.
పడడా పడడా అంకుశంగా.
దావత అంటే తాగాలి, తాగితేనే దావత అంటారు.
యాదగిరి
తాగాలి, కొంచెం తాగాలి.
ఏ కొంచెం ఆయన వస్తే వదిలే
ఇజ్జత్ లేకుండా తాగుతా అట్లనే పుణ్యానికి వచ్చిరని ఇంకా అట్లా పోయలు బస్తాలు తాగుతారు.
ఏం తాగులేదు కొద్దిగా తాగుతామే వదిలే.
మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి ఏమి ఇజ్జత్ పెట్టింది?
ఏ యాదగిరి చేతి పట్టుకోరా, చేతి పట్టుకో, చేతి పట్టుకో, చేతి
ఇది మంచిది కాదా? ఇది నన్ను అర్థం చేసుకోరు.
ఏం అర్థం చేసుకోవాలి?
పట్టుకో.
దీని బాధ, దీని నీ బాధ బరికెళ్ళకనే ఇది తాగిన.
ఏ యాదగిరి చేతి పట్టుకోరా, వాళ్ళు కట్టే కొడతారు, చేతి పట్టుకో.
మొత్తం తాగి ఇజ్జత్ అంతా తీసిర్రు, చుట్టాల మొత్తం ఇజ్జత్ ఇజ్జత్ తీసిర్రు.
ఏ ఏమి ఇజ్జత్ తీసావు వదిలే, ఇచ్చినట్టు ఇజ్జత్ మళ్ళా వెనుకొత్తవైతే నువ్వు.
నాడా
యాదగిరి ఒక హాఫ్ వేద్దాం దారా.
ఈ అంగేంద్ర ఇట్లా వేసుకున్నావు?
అలాగే
తాగితే ఆ సైగిన ఉండదా, బట్టల సైగిన ఉండదా?
అంగి అంగి ఏమైంది? మంచిగా ఉంది ఆ తెల్లగా.
గటు చూస్తాడు ఏముంది?
ఆ ఇద్దరి ఆ కుర్చీలు మనల్ని కొడుతున్నాయింది. ఒకసారి చూడుపో చూడుపో.
అవును కదా, నువ్వు ఇక్కడ వాడుకో, నేను పోయి చూస్తా. ఒరే యాదగిరి, మన సామాన్లు అన్ని ఇళ్ళనే ఉన్నాయిరా, నీ నోట్ల మనవాడ ఈడికెందుకు వచ్చినాయిరా? వామ్మో వామ్మో, కుర్చీలు, గిన్నెలు తోమేది, మగ్గు, సద్దరన్నీ ఇన్నే ఉన్నాయిరా, చెప్పులు గిన్నె ఇన్నే ఉన్నాయి, కత్తిపీట ఇన్నే ఉంది, ఆఖరి పొరక గిన్నె ఎత్తుకొచ్చిర్రా. ఒరే ఒరే, నా సగం సామాన్ ఇళ్ళనే ఉంది కదరా, ఎట్టొచ్చిందిరా యాదగిరి?
నాకేం ఎరకనే భువనగిరి, నేను నీతోనే వత్తిని మీ అమ్మగారింటికి, నేను ఇట్లా తెచ్చిందా ఏమన్నా?
ఒరే అనుకుంటా అన్నే ఉంటావేంద్రా, రా తీసుకుపోదాం. ఒక్క వరగా తాగిండు తాగుబోతు సచ్చినోడు.
నాకేమరకనే ఈ ఎట్లెక్కాలా ఏం కదా. అమ్మా అమ్మా నువ్వే లేపుతావు కానీ అమ్మా ఈ కుర్చీ
ఎక్కు, బర్రె తాగినాడు తాగిండు, ఎక్కు. అగో కుర్చీ తీస్తాడు, కుర్చీ పోవాలరా పాడుకో.
మరి ఎట్లా ఎక్కాలనే ఎట్లా ఎక్కాలి? నీ అవ్వ నువ్వు చేయవాటికే నాకు తాగిందంతా దిగేటట్టు. అమ్మా అమ్మో
అయ్యో ఎక్కురా, గో బర్రె తాగినాడు తాగిండు.
అమ్మో అమ్మా అమ్మా
పడేవరా మొగడా,
అమ్మ నీ అవ్వ తాగిందంతా దిగేటట్టుంది బా. అమ్మా
పుణ్యానికి వచ్చినంత ఆయన. వామ్మో వామ్మో వామ్మో, ఏ బాడకాయ ఎత్తుకొచ్చిండు?
పాటు
వామ్మో సద్దరు తెచ్చిర్రు, గుర్జీలు తెచ్చిర్రు, ఎవడు తెచ్చిండో ఏ బాడకాయ ఎత్తుకొచ్చిండో, ఆఖరికి చెప్పులకి ఎత్తుకొచ్చిర్రు.
అమ్మా అమ్మా ఇగో ఇగో చీపురు.
ఇలా కడుపులు కాలిపోను.
గిన్నెలు గిన్నె ఎత్తుకొచ్చిర్రు, మగ్గు ఎత్తుకొచ్చిర్రు. వామ్మో వామ్మో, ఇంట్లో సంసారం అంతా ఇళ్ళనే పడేసిర్రు, ఈడికే తీసుకొచ్చిర్రు. ఏ బాడకా తెచ్చిండో ఎవరు ముండే పెరగని చెప్పులు ఇటు చెప్పులు గిన్నె ఎత్తుకొచ్చిర్రు.
అయ్యో ఈ అమ్మ ఈ చెప్పులు ఏం చేసుకుంటే పోతుంది నీ అమ్మ చెప్పులు చాలా కూడా. అమ్మ ఇప్పుడు నన్ను ఎట్లా దిగాలి నేను ఇప్పుడు?
నా మీద కాలు పెట్టి దిగురా.
పట్టు దింపు. అమ్మా
నువ్వు గిత్తత్తున్నావు అని దింపుతారు బర్రెలకుండి. దిగు.
ఎవడు ఎత్తుకపోయాడో ఏమో కానీ ఏమో నాకు తాగినంత దిగేటట్టు ఈ సాయిబాబానే,
నీ తాగుడు మీద మన్ను పోయ్యా, నీకే తాగుడు కావాలి. ఇంట్లో సంసారం ఏమైపోతుంది ఏందని లేదు.
ఈ సాయిబాబా అయినా మంచిగా తప్పించుకోడు. అమ్మా ఈ అమ్మాయి మళ్ళీ ఇంటికి పోయినాక ఆఫ్ తీసుకొని తాగాలి, లాభం లేదు.
అంకుశం అది పట్టు ఆవశ్య పట్టు నీ బట్టలు అంకుశం. అమ్మా
రేయ్
ఎవరన్నా మీరు?
అంకుశం.
ఎవరన్నా మీరు బాడుగా?
ఏమైంది? ఎవర్రా వీళ్ళంతా?
నా ఇంట్లో సామానం తెచ్చుకోబోయిండ్రే.
వీళ్ళ ఎవరు నీది?
ఇగో వచ్చేసరికి
ఎవరురా నీదెవర్రా?
మా సోమవారమే.
నా పేరు మంగళవారం, నా పేరు మంగళవారం అనుకుంటారా? వారాల పేరు చెప్తారు, ఊరు పేరు చెప్పండి. రే వారి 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 పట్టుకోరా, వారి పట్టి పట్టుకోరా.
అబ్బా అబ్బా అన్నా అన్నా అబ్బా అబ్బా అన్నా అబ్బా అబ్బా అన్నా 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 కొట్టద్దన్నా అన్న ప్లీజ్ అన్నా ఇంక చేయనన్నా, నీ తన్ని పెడతానన్నా, నీ కాళ్ళు పట్టుకుంటానన్నా అన్నా అన్నా బాబాయ్ అబ్బా
అరే ఏం రా రే బక్కోడా, నా పిల్లం కొట్టేటప్పుడు ఇట్లా చూసినావురా నువ్వు? నా పిల్లం కొడితే కూడా నేను కూడా సేమ్ ఇట్టే ఎత్తా, నువ్వు ఇట్టే ఎత్తాను రా నువ్వు.
అన్నా నీ కాళ్ళు పట్టుకుంటానా, నన్ను వదిలి అన్నా.
ఒక్క గుద్దు గుత్త దెబ్బకే చచ్చిపోతాను. ఇంకా నేనే వాటి కాదు కానీ ఇంకా నా పిల్లం కొడితే ఇంకా ఘోరంగా ఉంటుంది. నా ఇంట్లో దొంగ చేస్తావు నువ్వు.
దొంగతనమే ఇంటర్ దొంగతనమే కదన్నా.
మళ్ళా మాట.
అన్నా అన్నా అబ్బా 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 ఒరేయ్ నువ్వు చాలా పుట్టరా ఒరేయ్ కర్రోడా ఒరేయ్ అమ్మా అమ్మా.
అరే పొట్టి బాడక, మా ఇంట్లో దొంగతనం దొంగతనం చేస్తావరా? దొంగతనం దొంగతనం చేస్తావరా? మా ఇంట్లో మా ఇంట్లో మా ఇంట్లో చేస్తావరా?
తప్పైంది.
మా ఇంట్లో మా ఇంట్లో దొంగతనం చేస్తావరా?
మళ్ళా రానక్క,
మా ఇంట్లో మా మా ఇంట్లో మా ఇంట్లో దొంగతనం చేస్తావురా నువ్వు?
మళ్ళీ ఏనక్క రాను.
కాలు కొట్టుకున్నా అన్న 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 అన్న
గెట్టుడా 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 సారా.
దొంగతనం
అన్న.
యాదగిరి తాగిందంతా దిగినవురా వారి.
అమ్మా అమ్మా
అమ్మా సామాన్ తెచ్చుకుపోయినారు.
అమ్మ
అయితే ఏ ఊర్రా మీరు?
వచ్చారు ఇగో అంత చదువుతారు.
అమ్మ
గమ్మత్ గమ్మత్ ఉన్నారా? ఎక్కడ్రా మీరు? రే సోమవారం మంగళవారమా?
కాదు కాదు, ఆదివారం ఒకటి సోమవారం.
అంటే మంగళవారమారా?
అరే
నీ ఊర పేరు చెప్పండి,
అవును.
ఇల్లు
వారాల పేరు చెప్తా ఇప్పుడు.
అయ్యో అయ్యా
రాయ్ బక్క
అన్న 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 ప్లీజ్ అన్న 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 అన్న
ఎయ్ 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 అమ్మా
చెప్పు.
అన్న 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 అన్న
అమ్మా
నీకు దొంగతనం కావాలరా?
అన్న అన్న
దొంగతనం
మళ్ళీ ఏమన్నా ఇక
అన్న
దొంగతనం.
మళ్ళీ
వద్దంటే
ప్లీజ్ అన్న
ఏం?
దాన్ని చూసినావా?
ఇల్లు బీఆర్ వాళ్ళే, ఇల్లు ఇక్కడ వాళ్ళు కాదు, ఇల్లు బీఆర్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
నువ్వు భూమికి జానాలు లేవు, నీకు దొంగతనం మారా?
అన్న.
భూమికి భూమికి జానాలు లేవు నువ్వు.
అమ్మా
ఎవరు
వాడు అప్పుడే పోయినాడు.
పారిపోయిండు వాడు.
ఏమున్నావురా యాదగిరి? నాకు అర్థం కాక సట్టపుట్ట సర్కా పెట్టుకోరా.
వద్దంటే దాచుకొచ్చిండు.
ఏ ఇక నాకు వచ్చేసరికి షాక్ అయిపోయినా నేను.
అయిందంత దిగిందిరా మీ దొంగలేందో వాళ్ళేందో మీ సంసారం ఏందిరా?
అమ్మా అమ్మా.